కేసీఆర్ చేసిన పాపాలకి గత ఏడాది వానాకాలం వానలు పడలేదని సీఎం రేవంత్ అన్నారు అధికారం పోయాక బిడ్డ జైలుకు వెళ్లాక కేసీఆర్ కు రైతులు గుర్తొచ్చారు ఆయన పాపాలను సరిదిద్దడానికి కష్టపడుతున్నాం పెండింగ్ పనుల కోసమే ఢిల్లీ వెళుతున్నాం మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజా సమస్యలపై పోరాడితే నిర్బంధించారు ఇప్పుడు అనుకుంటే మీరు బయటకు వచ్చేవారా కేసీఆర్ దోచుకున్న డబ్బును రైతులకు పంచిపెట్టి పాపాలు కడుక్కోవాలని తెలిపారు అధికారం కోల్పోయిన ఆయన గాయం అవినీతిలో పాల్పడి కూతురు జైలుకు పోకపోయిన ఉంటే చంద్రశేఖరరావు గారు మనకు కనిపించడానికి కూడా దొరకకపోవు తుపాకీ గుండుకు అందకపోవు దొంగకు దొరకకపోవు వారు అధికారం కోల్పోయినందుకు కిందబడి గాయమైనందుకు కూతురు జైలుకు పోయినందుకు మాకు కొంత సానుభూతి ఉంది సాటి మానవుడిగా కానీ ఆయన వ్యవహరించిన తీరు మాత్రం ఆక్షేపణీయము కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది అంటున్నాడు ఎనభై వేల పుస్తకాలు చదివిన చంద్రశేఖరరావు వానకాలం ఎప్పుడొస్తుంది చలికాలం ఎప్పుడొస్తుందో నీకు తెలియకుండా పోయిందా జూలై ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ వానకాలం నవంబరు డిసెంబరు జనవరి ఫిబ్రవరి చలికాలం కాంగ్రెస్ ఎప్పుడు అధికారంలోకి వచ్చింది డిసెంబర్ ఏడు తారీఖు నాడు వచ్చింది చలికాలంలో వానలు పడతాయా సార్ ఒకవేళ వేసుకున్నప్పుడు వాన పడ్డట్టు అనిపిస్తే నాకు తెలియదు మరి జూలై ఆగస్టు సెప్టెంబరు అక్టోబర్ నవంబరు డిసెంబరు ఏడు తారీఖు మేము ప్రమాణ స్వీకారం చేసే వరకు తమరే ముఖ్యమంత్రి గుంటరి తమరి ప్రభుత్వమే అధికారంలో ఉండే మరి తమరి పాపాలకే కదా వరుణదేవుడు భయపడిపోయి వానలు గురువక్క కరువు వచ్చింది నీ వారసత్వంగా కరువుతో పాటు ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు కూడా మాకు అప్పచెప్తే ఆ రోజు నుంచి రోజుకు పద్దెనిమిది నుంచి ఇరవై గంటలు మేము కష్టపడి దీన్ని సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తున్నాము నువ్వు చేసిన పాపాలను మా ఖాతాల రాయాలని మీరు ప్రయత్నించడం ఏమన్నా మర్యాదగా ఉన్నదా చంద్రశేఖరరావు గారు నేను ఒక్కటే అడగదలుచుకున్నా ఏ రాము వానకాలం అంటే నీకు తెలియదా అంటే అదే నువ్వు తెలియదు సార్ చలికాలంలో వస్తుందని వెనకటి కూడా బల్లే చెప్పిండట చంద్రశేఖరరావు గారు కూడా గట్లే చలికాలంలో వచ్చి ఇప్పుడు ఎండాకాలంలోకి అడుగు పెడుతున్నాం మేము వచ్చింది ఎప్పుడు వానలు రాకపోయేప్పుడు కరువు మేమెప్పుడు ఎప్పుడు నీవు చేసిన కర్మ మాకు తగులుకున్నది నువ్వు చేసిన పాపాలు ఎట్లా నీ పిల్లలకు తగులుకొని జైలు కోతూరో ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి చేసిన నువ్వు అన్యాయము ఆ వానకాలంలో వానలు వడకపోవడం వల్ల ఇరవై మూడుల వానలు వడకపోవడం వల్ల ఇరవై నాలుగులో కరువు వచ్చింది మేము వచ్చింది చలికాలంలో చలికాలం నుంచి ఎండాకాలం పోతున్నాం నిజంగానే కాంగ్రెస్ కాంగ్రెస్ వచ్చినాక కరువు వచ్చిందా లేదా అనేది రేపు వచ్చే జూలై నుంచి సెప్టెంబర్ వరకు వానలు పడుతున్నాయా వానలు పడతలేవా కాంగ్రెస్ వల్ల ఏమైనా ప్రకృతి మన మీద పగబట్టిందని లెక్క అప్పుడు తెలుతుంది అప్పుడే వంద రోజులు కాలేదు మేము వచ్చి ఇక అది చేయలే ఇది చేయలే మేము ఉన్నప్పుడు రైతుల ఖాతాల